రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకులు స్థానిక సిరిసిల్ల ప్రెస్ లో మీడియా సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కాముని వనిత మహిళా కాంగ్రెస్ పట్టణ అధ్యక్షురాలు వెలుముల స్వరూప మడుపు శ్రీదేవి మహిళా కాంగ్రెస్ నాయకురాలు అప్ష కోడం అరుణ సుధా తదితరులు పాల్గొన్నారు ప్రతి ఒక్క మహిళకు మీరు తెలంగాణ మహిళకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి మీరు కేటీఆర్ గారు కేటీఆర్ గారు మాజీ మంత్రి ఆడవాళ్ళ గురించి మాట్లాడిన వ్యవహార చెంది అసలు మహిళా లోకమే క్షమించదు మిమ్మల్ని ఎందుకంటే మీకు పోరాడాలి ప్రజా సమస్యల మీద పోరాడాలనే శక్తి ఉంటే మీరు మీరంటారుగా కాంగ్రెస్ వచ్చిన తర్వాత కష్టాలు పడుతున్నారండి ఆ కష్టాలు ఆ ప్రజల సమస్యల మీద పోరాడండి మీరు కానీ ఉచిత బస్సు ప్రయాణంలో ఆడవాళ్ళు అల్లికలు చేస్తున్నారు అల్లమెల్లిగడను పొట్టు తీస్తున్నారు విధా అండి మీరు మాట్లాడేది ఒక మంత్రి మాజీ మంత్రి అయ్యి ఉండి కూడా మీరు ఆడవాళ్ళ గురించి అనిచితంగా వ్యాఖ్యలు చేస్తున్నారు కదా ఆడవాళ్ళు బస్సులలో ప్రయాణం చేస్తూ బ్రేక్ డ్యాన్స్ చేస్తారు క్యా డిస్కో డ్యాన్స్ ఏంటండి మీ అసభ్య పదజాలం అసలు ఏంటి మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా లేదంటే మీకు అక్కాచల్లెళ్ళు లేరా మీరు రికార్డింగ్ డ్యాన్సులు చేస్తారు అన్న ఆడవాళ్ళలో యాభై శాతం మంది మీకు ఓట్లు వేస్తేనే మీరు ఒకప్పుడు గెలిచి మంత్రి పదవి చేసిండ్రు అట్లాంటి ఆడవాళ్ళ గురించి మీరు అవగాహన రహితంగా మాట్లాడుతున్నారు కదా కొంచెమన్నా మీకు ఆలోచన శక్తి ఉండాలి ఒక మంత్రి కదా మీరు మంత్రి అయ్యుండి కూడా ఇంత హీనంగా ఎట్లా మాట్లాడుతున్నారు మీరు ఖచ్చితంగా బేషరత్తుగా ఆడవాళ్ళ మహిళలకి ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పాలి మీరు ప్రజా సమస్యల మీద పోరాడండి ఇంకేమన్నా ఉంటే ఇప్పుడు అన్నీ పథకాలు వస్తున్నాయి కదా ఆ పథకాలు రాని వాళ్ళ కోసం పోరాడండి మీకేం పని లేదా అండి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల సమస్యలు దాదాపుగా ఎవరు సమస్యలతోటి బాధపడట్లేదు అందుకే మీకు ఏ సమస్యలు దొరుకుతలేవు పోరాడే సమస్యలు దొరుకుతలేవు కాబట్టి పనికిరాని విషయాలు పట్టుకొని మీరు దాన్ని పబ్బం కడుపుతున్నారు కేటీఆర్ గారు జాగ్రత్తగా ఉందండి మీరు ఖచ్చితంగా తెలంగాణ మహిళలు లోకానికి క్షమాపణ చెప్పి తీరాలని మేము డిమాండ్ చేస్తున్నాము